పట్టుదలతోని ఎక్కడ మీటింగ్ ఉంటే అక్కడ ముందర కూర్చొని ఇదేందో బలంగా గుండెల నిండా నింపుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇంటికాడ ఏ కారణం చెప్పకుండా నాకు తలనొచ్చింది, కడుపు నొచ్చింది, కాళ్ళు నొచ్చింది, నాకు ఈరోజు జ్వరం వచ్చింది, ఈరోజు నేను రాలేను మీటింగ్లకు అనకుండా మీటింగ్లకు రావడం వల్ల నా ఫస్ట్ ఇన్కమ్ 90 రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ 4,65,000. నేను హౌస్ వైఫ్, నేను చదువుకుంది 5వ తరగతే. మనం చెప్పంగానే వింటారా? వినరు కదా. చాలా మంది మోనాగురులు ఉంటారు, చాలా మంది ఎన్నెన్నో తెలివితేటలు ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు తొందరలో వెస్టీజ్లో సక్సెస్ కారు. ఏం తెలివి లేనోళ్ళు, ఏం నాలెడ్జ్ లేనోళ్ళు, తక్కువ తెలివి ఉన్నోళ్ళు మాత్రమే వెస్టీజ్లో 100% 1 ఇయర్ 1 లాక్ తీసుకుంటారు. అవునా? నేను కూడా లాక్డౌన్లో ఫస్ట్ బస్ ఎక్కాలంటే భయం, నాకు బస్ కూడా తెలియదు, సిటీ ఏరియా తెలియదు, ఎట్లా దిగాలో ఎడ దిగాలో మళ్ళీ మీటింగ్ ఎక్కడ పోవాలో అర్థం కాకపోయేది, భయపడేది. అలాంటిది సార్ వాళ్ళు చెప్పిన మాటలు, లీడర్ చెప్పిన మాటలు, వాళ్ళైతే ఎట్లా ముందుకు వెళ్ళిపోతురో వాళ్ళ వెనకాల నేను ముందుకు వెళ్ళిపోతూ ఈ రోజు నిలబడ్డానా లేదా? వచ్చినా రాలేదా? ఇప్పటి వరకు ఇబ్రహీంపట్నం టీంలో, నా టీంలో 24 కార్లు వచ్చినాయి. పాండు సారు కోటి రూపాయలు ఇల్లు కట్టి ఇల్లు దానం చేసిండు. చేయొచ్చా? చేయొచ్చు, కానీ మీరు నిలబడండి, ఇదేందో బలంగా తెలుసుకోండి. మనం బయట ఎన్నో జాబులలో ఎంతో పోరాటం చేస్తున్నాం. 10th class చదువుకున్న వాళ్ళు, ఇంటర్ చదువుకున్న వాళ్ళు, ఎంబీబీఎస్ చదువుకున్న వాళ్ళు, చాలా మంది స్టూడెంట్స్ కానీ ఇంకా చాలా మంది నాకు జాబ్ కావాలి, నాకు జాబ్ కావాలి, నాకు జాబ్ కావాలని తిరుగుతూ ఉన్నారు. జాబ్లో మనకి ఏమైనా లైఫ్ ఉందా? వెస్టీజ్లో 3 తరాల ఇన్కమ్ ఉంది. ఇప్పుడు నేనున్నా లేకపోయినా నా భర్త ఉన్నన్ని రోజులు వస్తుంది 4,65,000. ఎక్కడన్నా వస్తారా? ఒక హౌస్ వైఫ్ కు 4,65,000 రావడం ఏంది? ఒక హౌస్ వైఫ్ నెట్ క్యాష్ 12 లక్షలు కియా సోనెట్ కార్ తీసుకోవడం ఏంది? మీ మైండ్ చేంజ్ చేసుకోండి, ఈగో అనేది పక్కన పెట్టండి, ఇదేందో ఇంకా బాగా బలంగా తెలుసుకోండి. ఇలాంటి ఈ మీటింగ్ తోని మనకు అర్థం కాదు చాలా మందికి. కోటప్ప కొండలో రేపు 10 తారీఖు 11 తారీఖు జరగబోతుంది. ఎవరెవరు వచ్చే వాళ్ళు ఉన్నారో ఇమ్మీడియట్ గా టికెట్ బుక్ చేసుకోండి. నేను అక్కడ పోయే సక్సెస్ అయినా అక్కడ పోయి నేను డ్రీమ్ తో వర్క్ చేస్తున్నాను. దేవుడా, 1 ఇయర్ 1 లాక్ వస్తుందా, నా వల్ల అవుతుందా, నేను గెలుస్తానా అనుకున్నా. ఏది ఏదైనా సరే సావో రేవో తెలుసుకోవాలి, నిలబడాలి. ఇప్పుడు ఇబ్రహీంపట్నంలో ఇప్పటి వరకు రెంటింట్లోనే ఉంటున్నాం. వెస్టీజ్ నుంచి 4 ఫ్లోర్ల బిల్డింగ్ కడుతున్నాం.
కట్టుకోవచ్చా లేదా? అందరికీ ఉంది అవకాశం, మీరు నిలబడండి. మనం ఈ రోజు చెప్పిన వాళ్ళు రాకపోవచ్చు, మనం డిసప్పాయింట్ అస్సలు కావద్దు. ఈ రోజు మీటింగ్ కాకపోయినా మళ్ళీ యంజాల మీటింగ్ అవుతుందా లేదా? మనకు తొందరలో చాలా మంది జాబ్లు ఉన్న వాళ్ళు కావచ్చు, హౌస్ వైఫ్స్ కావచ్చు, ఏం చదువుకోని వాళ్ళు కూడా కావచ్చు, మన జర లేట్ రావచ్చు ఇన్కమ్ వెస్టీజ్లో. బాధపడదామా? 1 year, 1 year, 1 year, 1 year. గట్టిగా అనాలి, 1 year, 1 year. Thank you so much. మీరు అతి తొందరలో 1 లాక్ తీసుకుంటారు, మీలో కనపడుతుంది. కారు కూడా తీసుకున్నారు, కనపడుతుంది. మీరందరూ అతి తొందరలో మా ఇంటి గృహప్రవేశానికి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.